అందరికీ నమస్కారాలు ఈరోజు మా కుటుంబంలో అందరికంటే పెద్దగా ఉండే జయకృష్ణ గారి సత్యమణి పద్మాతి గారు చనిపోవడం చాలా బాధాకరం ఇది కుటుంబానికే చాలా తీరని లోటు నాకు పెళ్లిగా మునుపటి నుంచి జయకృష్ణ గారితో అదే మరిగా ఆవిడతో పరిచయం ఉండేది మా పెళ్లి విషయంలో కూడా వేరే పెద్దగా ఉండి కూడా అన్నీ చూసుకున్నారు ఇంట్లో కూడా అందరూ యంగ్స్టర్స్గా ఉంటే మా అత్తగారి తర్వాత ఆవిడే పెద్దరికం చేస్తూ అందరినీ ఏ విధంగా అన్ని విషయాలు చూసుకోవాలని చూసుకుంటూ వచ్చారు అలాంటి ఒక విధంగా చెప్పాలంటే అందరికీ ఏ ఏ అవసరాలున్నా కానీ అంతా కూడా కలుపుకుంటూ ముందుకు పోయారు ఇటీవల కాలంలో వాటికి సుస్థి కావడం అనారోగ్యం కావడం దాంతో ఈరోజు తెల్లవారుతూ చనిపోవడం చాలా వేస్తుంది ఓసారి అందరికంటే జయకృష్ణ గారికి కూడా చాలా తీరని లోటు ఇది ఓసారి ఈ వయసులో ఇలాంటి రావడం చాలా బాధేస్తుంది కానీ ఇది ఇలాంటి సమయంలో నా బావగారికి అయితే ప్రగాఢమైనటువంటి సంఘీభావాన్ని సానుభూతి తెలియజేస్తూ దేవుడు ఆయనకి అన్ని విషయాల్లో ముందుండాలని కోరుకుంటున్నాను నాకు ఈ కుటుంబంతో పరిచయం అయింది మొట్టమొదటిసారిగా ఈయనే నాకు పరిచయం అయింది ఒక సినిమా ఎగ్జిబిటర్గా నేను అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉంటే ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చేవారు అక్కడి నుంచి పరిచయం తర్వాత మా నాయకుడు అయినటువంటి మామగారు అయినటువంటి రమారా గారు కలవడం అవన్నీ జరిగాయి ఈయనే అన్ని విషయాల్లో ముందున్నారో చూశారు అలాంటి వ్యక్తికి ఈరోజు రావడం చాలా బాధేస్తుంది ఏదేమైనా మేము అందరం అండగా ఉంటాం ధైర్యంగా ఉంటాడు ధైర్యంగా ఉండే ముందుకు పోతాం ఇది ఎవరు చేర్చలేని లోటు చాలా బాధాకరమైన సంఘటన తలుచుకుంటే ఒకసారి చాలా వేస్తుంది ధైర్యంగా ఉండే తప్ప వేరే మార్గం లేదు ఓకే థ్యాంక్ యూ